అమ్మ ప్రేమ ఎంత మధురమో, అమ్మ ప్రేమ ఎంత నిస్వార్థమో అంత విలువైనది స్నేహ మధురం. ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా గత నలభై రెండు సంవత్సరాల నుండి వారి స్నేహం ఎంతో విలువతో కూడిన స్నేహానుబంధాలతో కూడిన ఆ నలుగురు స్నేహితులే Sai group chairman Kotte Rammurthy, Simhapuri hard paints అధ్యక్షులు కోట గురుబ్రహ్మం, శివశంకర్ గ్రూప్ చైర్మన్ శంకర్, కోమలా విలాస్ ప్రసాద్. ఆ నలుగురి స్నేహం నలభై రెండు సంవత్సరాల నుండి నిర్విరామంగా దిగ్విజయంగా నడుస్తుంది. జిల్లాలో ఆ స్నేహితులు ఆదర్శమని చాటి చెబుతున్నారు. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అంటున్న ఆ నలుగురు స్నేహితులు.
ఈరోజు వచ్చినటువంటి స్నేహితులకి, నెల్లూరు టౌన్ వాసులకి అందరికీ కూడా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. తర్వాత ఫ్రెండ్షిప్ డే గురించి ఇప్పుడే చెప్పారు. ఇప్పుడు నేను కానీ, కొట్టే రామ్మూర్తి గారు కానీ, తర్వాత పాజల శంకరయ్య కానీ, తర్వాత కోమల విలాస్ ప్రసాద్ గారు కానీ మాకు నలభై రెండు సంవత్సరాల నుంచి స్నేహం కొనసాగుతుంది. మాకు ఈ నలభై రెండు సంవత్సరాల్లో మాకు ఎటువంటి పొరపచ్చాలు లేదు. మేమందరం కూడా ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా కూడా మా ఇంట్లో ముఖ్యమైన బంధువులు ఎవరైతే పిలుస్తామో అట్లాగే మేమందరం కూడా ఈ మా నాలుగు కుటుంబాలు కూడా ఆ విధంగా కలుసుకొని మేము ఒక ఫంక్షన్లో కానీ అన్నిటిలో కూడా మేము పాల్గొంటుంటాము. అట్లాగే ఒక ఈ తరమే కాదు, మా తరం తర్వాత మా కుమారులు కూడా వాళ్ళు కూడా స్నేహితులు, వాళ్ళ కుమారులు కూడా అందరూ స్నేహితులు అయ్యారు. ఆ తర్వాత మూడో తరం మా మనవాళ్ళు మనవరాళ్ళు కూడా వాళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళు కూడా కలిసి చదువుకోవడం కానీ, కిట్టి పార్టీల్లో పాల్గొనడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మా యొక్క స్నేహబంధానికి మీరందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా స్నేహభావంతో ఉంటే అందరికీ బాగుంటుందని మనవి చేసుకుంటూ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నాకు ఒక చిన్న కార్యక్రమం ఉంది, వేరే చోట బయలుదేరాలి కాబట్టి ముందుగానే రెండు నిమిషాలు మాట్లాడి వెళ్ళాల్సి వెళ్ళాలనుకొని మాట్లాడడం జరిగింది. తప్పుగా భావించకుండా నన్ను రిలీవ్ చేయవలసిందిగా మీ అందరినీ కోరుచున్నాను.
కూర్చోండి సార్, సార్ కూర్చోండి, సార్ కూర్చోండి.
ఏ చర్చ ఏ చర్చ?
ఈరోజు నెల్లూరులోని అగ్రశ్రేణి వ్యాపార ప్రముఖుల వారు, మనం సైలెంట్గా చడి చప్పుడు లేకుండా ఉంటే ఏదో ఇక్కడ సంతోషకరమైన సభ కాదు ఇది, ఏదో లాగా అనిపిస్తుంది. దయచేసి అందరూ మీ సంతోషాన్ని, ఉత్తేజాన్ని ఘనంగా చప్పట్ల రూపంలో తెలియజేయాలి. స్నేహితుల దినోత్సవం ఇది ఆనందంగా ఉత్తేజకరంగా గడవలసినటువంటి రోజు. అందులోనూ ముగ్గురు ముగ్గురు ఉన్నారు. వారి నలుగురిది విడదీరని స్నేహబంధం చక్కగా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శప్రాయం. వారు ఈ రోజు కూడా చూస్తుంటాం, అయ్యా మొన్న మీతో కలిసినటువంటి వ్యక్తి కనపడడం లేదు ఇటీవల కాలంలో అంటే నాకు ఆయనకి మాటలు లేవంటారు. ఏది వారం కిందనే, వారం కింద మనం చూసిన వ్యక్తి అటువంటి వెదజల్లుతుందంటే, విరాజిల్లుతుందంటే వారిలో ఉన్నటువంటి ఆ స్నేహశీలతే కారణం. ఒక్కసారి వారి స్నేహశీలతకు, వారి చక్కటి స్నేహబంధానికి కాపాడుకుంటున్నటువంటి
చాలే సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు ప్రజలందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఈరోజు మాకు ఈరోజు ఈ యొక్క టౌన్ హాల్లో ఈ యొక్క సన్మాన కార్యక్రమం నలభై రెండు సంవత్సరాలు సుదీర్ఘంగా మేము స్నేహంగా ఉన్నందుకు మమ్మల్ని నన్నైతేనేమి, కొట్టే రామ్మూర్తి గారు అయితేనేమి, శివ శంకర్ గారు అయితేనేమి, అట్లా కోమల విలాస్ గారు ప్రసాద్ గారు అయితేనేమి, వీరందరినీ కూడా సన్మానించడం జరిగింది. స్నేహానికి మా ఈ నలభై రెండు సంవత్సరాల్లో ఈ నాలుగు కుటుంబాల మీద ఎటువంటి వ్యత్యాసాలు కానీ భేదాభిప్రాయాలు కానీ లేవు. అట్లాగే మా తరం కాకుండా మా తర్వాత తరము మా కుమారులు అయితేనేమి, తర్వాత మా మనవరాలు వాళ్ళ మనవరాళ్ళతో కూడా ఈరోజు స్నేహంగా కొనసాగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్నేహభావంతో మెలగాలని, ఈ స్నేహం చాలా గొప్పగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చేసుకుంటూ సామాజికంగా చాలామందికి సర్వీస్ చేస్తూ అన్ని విధాలా యువతకు తెలిసిన విధంగా నెల్లూరు ప్రజలకు
ఆఖరి నిమిషం వరకు ఒక నలుగురు స్నేహితులు మాత్రం కంపల్సరీగా కావాలి. కాబట్టి వాళ్ళ జీవితం.
ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే స్నేహితుల దినోత్సవం సందర్భంగా వరల్డ్ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా నెల్లూరులో టౌన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి ఈ అభినందన సభకు మమ్మల్ని ఆహ్వానించడం చాలా శుభపరిణామం. మేము పంతొమ్మిది వందల ఎనభై రెండుని కోమల విలాస్ ప్రసాద్ గారు, సింహపురి గురుబ్రహ్మం గారు, కొట్టే రామ్మూర్తి అని నేను, పాజాల శంకర్ గారు నలుగురం కలిసి నలభై రెండు సంవత్సరాలుగా ఈ యొక్క స్నేహితాన్ని కొనసాగిస్తున్నాం. ఎటువంటి అరమర లేకుండా చిన్న చిన్న పొరపాట్లు శంకర్ చేసిన నేను, నేను చేసిన శంకరు, గురుబ్రహ్మం చేసిన ప్రసాద్, ప్రసాద్ ప్రతి ఒక్కరూ ఒకరొకరును సర్దుకుంటూ ఈ స్నేహితం కొనసాగిస్తున్నాం. మా కుటుంబంలో ఏ సమస్యలున్నా, మా నలుగురిలో ఏ సమస్యలున్నా అందరం కలిసి ఏ విధంగా పరిష్కరించాలి అని ప్రతి ఒక్కరూ ఒకరి మాట మీద నిలబడి చేస్తున్నాము. అదేవిధంగా మేము టౌన్లో కూడా చాలా సోషల్ యాక్టివిటీస్లో కూడా పాల్గొంటున్నాము. నేను అడవిలో శివాలయ వెంకటాచలంలో చైర్మన్గా ఉన్నాను. అలాగే నేను వాకర్ అసోసియేషన్లో ఉన్నాను. ఈ వెంకటాచలం ఏపీఐఐసి డెవలప్మెంట్ కమిటీ చైర్మన్గా ఉన్నాను. అలాగే టౌన్లో ప్రతిదీ మేము అన్న Meals on Wheels Lions Club డైరెక్టర్గా ఈ కార్యక్రమాన్ని చేస్తూ, స్నేహితం అంటే ఏంటంటే ప్రతి ఇంట్లో ఒక ఇబ్బంది ఉంటుంది. భార్యతో చెప్పలేము, భార్య విషయం పిల్లలతో చెప్పలేము, పిల్లల విషయం ఇంకొకరికి చెప్పలేము. అలాంటివన్నీ చెప్పి సలహా పొందేవాడే ముఖ్యమైన స్నేహితుడు. మంచి సలహా ఇచ్చేవాడే స్నేహితుడు. పూసిన ప్రతి పువ్వు రాలిపోతుంది, పండిన ప్రతి పండు రాలిపోతుంది, ఎండిన ప్రతి ఆకు రాలిపోతుంది. కానీ చిరకాలం స్నేహితమే మనతో ఉండేది. స్నేహము అంటే చాలా ముఖ్యమైనది. స్నేహము జిందాబాద్. దినోత్సవం నిర్వచనము: ప్రతి ఒక్కరూ కలిసి ఉండాలి, స్నేహితానికి విలువ ఇవ్వాలి, ఒకరి మాట ఒకరు వినాలి. ఏదైనా తప్పులు చేసినా కానీ ఒకరిని ఒకరు సర్దుబాటు చేసుకొని ఆ స్నేహితాన్ని కొనసాగించాలి. ప్రతి ఒక్కరు ఉంటారు, స్నేహితమవుతారు. సంవత్సరం లోపలనే వాడు ఎట్లా వీడు ఎట్లా వెళ్ళిపోతుంటారు. అట్లా పోతే అది స్నేహితం కాదు. ఎదుటి స్నేహితులు తప్పులు కరెక్ట్గా చెప్పి వాళ్ళని సర్దిద్దేవాడే స్నేహితుడు.
ఈరోజు ఈ టౌన్ హాల్ ఏర్పరిచిన ఫ్రెండ్షిప్ డే కార్యక్రమాలకు మేము విచ్చేసినాము. కానీ చాలా సంతోషంగా ఉంది. స్నేహితము అని అంటే జీవితంలో ఒక మంచి స్నేహితులను సంపాదించుకోవడం ఒక ఆస్తిగా భావిస్తాను. కాబట్టి మంచి స్నేహితుల్ని ఈరోజు మనం పొందగలిగితే జీవితకాలము మన యొక్క ప్రయాణం సు- సుగుణంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఒకరికొకరు అర్థం చేసుకొని స్నేహిత భావంతో జీవించాలని నేను కోరుచున్నాను. స్నేహితులు చిరకాలము ఆ పాత రోజులు గుర్తుంచుకుంటూ స్మరించుకుంటూ పోతూ ఉంటారు. ఈరోజు కొత్త జీవితంలో డబ్బు వస్తేనే మారిపోయేసి స్నేహితులకి ఆ, డబ్బుతో ముడిపెట్టి స్నేహితులను విడగొట్టుకుంటున్నారు. స్నేహితం అంటే డబ్బుతో ముడిపెట్టడం కాదు, ఒకరికొకరు అర్థం చేసుకొని జీవితకాలం స్నేహం చేయటమే స్నేహానికి ముఖ్య అవసరం.